Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA. నాది యూట్యూబ్ ఛానల్ సార్. ప్రతి ఒక్కరూ KONDAPALLI SATYANARAYANA యూట్యూబ్ ఛానల్లో మొట్టమొదటిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి సార్. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెడితే సరిపోతుంది సార్. యూట్యూబ్ ఛానల్లో ఎవరైనా పెట్టుకోవచ్చు. నువ్వు నేననే తరతమ భేదము ఏమీ లేదు, వయసుతో సంబంధం లేదు. చదువు రాని వారైనా పెట్టుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. అదే సంవత్సరంలో నాలుగు వేల గంటలు అన్నా అవ్వాలి. ఎలా పెద్ద వీడియోలు, మాట్లాడే వీడియోలకి ఇలా ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఇరవై నిమిషాలు ఇట్లా ఇలా పెద్ద వీడియోలకు నాలుగు వేల గంటలు అవ్వాలి. ఈ వీడియోలనే మాత్రమే లెక్కలోకి తీసుకుంటారు. మొత్తం కలిపి మనకు వైట్ స్టూడియోలో నాకు నాలుగు వేల గంటలు ఉన్నాయంటే కుదరదు. ఇలా పెద్ద వీడియోలకు మాత్రమే నాలుగు వేల గంటలు అయితే మనకి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయితే మానిటైజేషన్ చేస్తారు, లేకపోతే చేయరు. అది ఇంకోటి, సంవత్సరంలో మూడు నెలలు ఉంటాయి కదా, నాలుగు సార్లు ఛాన్స్ ఉంటుంది. నాలుగు మూడు పన్నెండు నెలలు, సంవత్సరానికి పన్నెండు నెలలు అన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఎప్పుడైనా మూడు నెలల్లో షార్ట్స్ వ్యూస్ ద్వారా మనకి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్, కోటి వ్యూస్ వచ్చి ఉన్నట్లయితే మూడు నెలల్లో, మూడు నెలలకి కనీసం ఎప్పుడైనా ఏ మూడు నెలలకైనా వరుసగా వస్తే మనకేమవుతుంది, అట్లయినా మానిటైజేషన్ అవుతుంది. కోటి వ్యూస్ రావాలి. Okay sir. ఆ తర్వాత మీకు వచ్చిన వ్యూస్ని బట్టి, మీ కాంటెంట్ని బట్టి మీకు డబ్బులు వస్తాయి. మనకి అమెరికా నుంచి డాలర్స్ రూపంలో మార్చుకొని మన ఇండియా అయితే రూపాయల రూపంలో వస్తాయి. అది మనకంటే ఇతర దేశాల్లో చూస్తే మనకి ఇంకా బాగా డబ్బులు ఎక్కువ వస్తాయి. చెప్తున్నాను, అది నాకు సీనియర్ల ద్వారా తెలిసింది. మన వీడియోలు మనమే చూడకూడదు సార్. మనం వీడియో చేసిన తర్వాత కొంచెం టైము ఇవ్వాలి. కొంచెం మూడు నాలుగు గంటల దాకా ఇస్తే వెంటనే చూ చూసి అలా తీసేయాలి. అంతేగాని పదే పదే ఒకే వీడియోని చూడకూడదు. మరి ఇంకో వీడియో ఇంకో మీ ఇంకో సెల్లో మనం చూడవచ్చు. మన ఫ్రెండ్స్ సెల్లో కానీ, మన ఇంట్లో వేరే వాళ్ళ పేరుతో ఉన్న సెల్లో కానీ ఎంతసేపు చూడొచ్చు, ఏమవదు అది. సరే, ఈరోజు పదవ అధ్యాయము విభూతి యోగం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు దీన్ని ఆత్మ శరీరానికి ఏంటి తేడా? అసలుకి అసలు అర్జునుడు అర్జునుడు కురుక్షేత్ర సంగ్రామానికి వెళ్ళి యుద్ధానికి వెళ్ళి వెనక్కి తిరిగి రాబోతుంటే గీతోపదేశం చేస్తాడు. ఇది పద్దెనిమిది అధ్యాయాలు, భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు సార్. ఈ పద్దెనిమిది అధ్యాయాలు కూడా మనం ఏం చేయాలి, చదువుకున్నట్టయితే రోజుకు ఒక అధ్యాయం చొప్పున చదువుకున్నట్టయితే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనిషి అంటే ఏమిటి అనేది తెలుస్తుంది. అంతేగాని ఈ జాతకాలు, ఈ హస్తరేఖలు, లేకపోతే దండరేఖ ఉంది, ఇవన్నీ ఒట్టిదే సార్. మీరేమి నమ్మద్దు అదే దయచేసి. జాతకాలు అనేవి ఒకప్పుడు పూర్వకాలంలో ఉండేవి, అవి ఉండేవో కాదో నాకు తెలియదు. జాతకం అంటారు, అరే అది సరిపోయిందిరా వాడి జాతకం అంతవరకు అంటారు. జాతకాలు అనేది ఏమి ఉండదు సార్. మనం చేసే పట్టే పని బట్టి మనకి జాతకం మారుతూ ఉంటుంది. నువ్వు కోటీశ్వరుడు అవుతానని కూర్చున్నాను అనుకో, ఒకడు నీ దండరేఖ ఉంది కోటీశ్వరుడు అవుతాను అనుకో, కొట్టే కూర్చున్నాను అనుకో, ఎలా అవుతాడు సార్? తన పనులు తాను చేసుకుంటూ వెళ్ళాలిగా. అది తన పనులు తాను చేసుకుంటూ వెళ్తే అట్లా కోటీశ్వరుడు అవుతాడు. అంతేగాని ఈ చేతిలో హస్తరేఖల వల్ల కానీ వీటి వల్ల కానీ నేను నమ్మను సార్. ఎవరిష్టం వాడిది. కానీ దైవాన్ని నమ్ముతాను సార్, ఏ దైవాన్ని అయినా సరే. దైవం అంటే నాకు చాలా ఇష్టం. షిరిడి సాయిబాబా గారు అంటే చాలా ఇష్టం సార్.
దేవుడు లేకపోతే మనం లేవు సార్. మీరు దయచేసి జాతకాలు నమ్మి నేను ఇన్నేళ్ళు బతుకుతా అన్నేళ్ళు బతుకుతా అని మీరు మనీ పడద్దు, అదంతా వేస్ట్. అది గుర్తుంచుకోండి సార్. కంప్యూటర్ జాతకం కానీ మనిషి జాతకం కానీ ఏంటి సార్ జాతకాలు? ఈ జాతకాలు ఎలా ఉన్నాయి? మనిషి ఆనాడు ఊహించి రాసింది వంద సంవత్సరాలు ఉంటాం, వంద సంవత్సరాల పైన అయినా బతకచ్చు, బతకూడదని రూల్ ఏమన్నా రాసిందా లెక్కల్లో? ఎందుకు రెండు వందలు మూడు వందలు మూడు వేల సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు. మీరు నమ్ముతారా నమ్మరు? ఎందుకు బతకూడదు? మనం ఎప్పుడైతే మన శరీరంలో మన ఆత్మ అనేది ధైర్యంగా ఉంటుందో మనం ఎక్కువ కాలం బతుకుతాం. ఆత్మస్థైర్యం ఉండాలి అది. అలా లేకపోతే మనం క్షీణించిపోతాం. అది గుర్తుంచుకోండి సార్. ఎప్పుడు యవ్వనంలో మనసులో ధైర్యం ఉంటే. పదవ అధ్యాయము విభూతి యోగము, దైవ మహిమల ద్వారా యోగము. దేవ దైవ మహిమల ద్వారా దేవుని ప్రార్థించడం ద్వారా కూడా మహిమలు పొందొచ్చు అంటున్నారు. విషయము అన్నిటిలోనూ ఒక్కరే, అన్నిట్లో కొండ కోణంలో ఈ జీవకోటి రాశిలో ప్రతి ఒక్క దానిలో నేనున్నాను అంటాడు శ్రీకృష్ణ భగవానుడు. అది దేవతలు కానీ మహా ఋషులు కానీ నా ఉద్భవం గురించి తెలుసుకోనలేరు. దేవతలు కానీ మహా ఋషులు కానీ నా ఉద్భవం గూర్చి తెలుసుకోనలేరు అని శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నాడు. నేనే సమస్తమును మూల కారణమును, శ్లోకం ఒకటి రెండులో ఉంది. నన్ను యథార్థముగా జన్మరహితుడుగాను మరియు అనాదిగాను తెలుసుకున్న వారు నిజముగా మహాతీతుడు. ఈ దేవతలైనా ఎవరైనా మహా ఋషులు కానీ ఎవరైనా సరే నేను ఎలా ఉద్భవించాను, ఎలా ఎలా నాకు అవతారాలు మారుతున్నాయని వెంటనే తెలుసుకోలేరంట అని శ్రీకృష్ణ భగవానుడు చెబుతాడు అర్జునుడికి. నేనే సమస్తం అంటాడు. నేనే సమస్తం, నేను లేకపోతే ఏమీ లేదు. కర్త కర్మ క్రియ మొత్తం నేనే. నన్ను యథార్థంగా జన్మరహితుడుగాను మరియు అనాదిగాను తెలుసుకున్న వారు నిజంగా మహాతీతుడు. నన్ను నమ్మిన వారికి నేను ఎప్పుడు వాళ్ళని రక్షిస్తూనే ఉంటారు. వాళ్ళ కోరికలు నేను మళ్ళీ మనిషిగా పుట్టాలన్నా మళ్ళీ ఇస్తాను. అది మనం మంచి పుణ్యాలు చేసి ఉండాలి, మంచి మనసు ఉండాలి మనకి. అది మనసును మించిన దైవం లేదు సార్. అది నిశ్చలాత్మక శక్తి, యథార్థ జ్ఞానము, తపశ్చర్యలు, దానము, కీర్తి మరియు ఇటువంటి ఇతర భావములు నా నుంచి మాత్రమే కలుగుతున్నవి. మీకు కోరికలు ఎలా కలుగుతున్నాయి? నిశ్చయతాత్మక శక్తి, ఈ శక్తి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? యథార్థ జ్ఞానం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం. అది తపశ్చర్యలు, తపస్సు చేయడం ద్వారా, దానం చేయడం ద్వారా ఇలా మనకి మంచి పేర్లు వస్తాయన్నమాట. ఈ భావంలో నా నుంచి మాత్రమే పుడతాయి. అలా మీకు కలిగిస్తానంటాడు నేను శ్రీ ఏది అర్జున శ్రీకృష్ణుడు. సప్త ఋషులు, సనక, మునువు మరియు సమస్త మానవులు నా సంకల్పం నుండే జన్మించిరి. ఈ ఋషులు కానీ, ఈ సనక సనకాలు కానీ, ఈ మనువు మనువాడి వీళ్ళందరూ కూడా సమస్తం కూడా మానవులందరూ, స్త్రీ పురుషులందరూ కూడా అందరూ నాయందు నేను ఉంటేనే నాయందు జన్మించిన వారే. నేను అట్లా చేస్తున్నాను నేనే.
పుట్టించేది నేనే, గిట్టించేది నేనే. అది ఎవరైతే ఈ నా దివ్యశక్తిని సమ సమగ్రంగా తెలుసుకుంటారో వారు నా యందే నిశ్చల భక్తి గల గలవారు అవుతారు. ఎవరైతే నా యందు సమస్త భక్తి కలిగి నిశ్చలంగా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఎప్పుడూ నా భక్తులు అవుతారు. వాళ్ళు సమస్త జగత్తు ఉత్పత్తికి నేనే కారకుడును మరియు సర్వము నా కారణము చేతనే నడుచుతున్నది. ఇది తెలుసుకున్న జ్ఞాని నిరంతర భక్తితో నన్నే ఆరాధించును. ఇంకా ఏంటి మళ్ళీ సమస్త జగత్తు కూడా, ఈ జీవకోటిరాజు కూడా మనకు కంటికి కనిపించే కనిపించనివి ఏవైనా సరే అవన్నీ కూడా సర్వం నా కారణం చేతనే నేనే నడిపించేది. ఇదన్నీ తెలుసుకున్న జ్ఞానుడు ఏం చేస్తాడు? నిరంతరం భక్తితో నన్నే ఆరాధిస్తాడు. ఏ దేవుడైనా సరే, ఈయననే కాదు, శ్రీకృష్ణుడే కాదు. అది అట్లా మనసును తమ ప్రాణములను నాయందే సమర్పించి పరస్పరము నా మహత్యములను ప్రస్తుతించుకుంటూ నా భక్తులు నా భక్తులు నిత్య నిత్యతృప్తులై సంతోషముతో ఉందురు. ఎప్పుడైతే నన్ను భక్తి చేస్తున్నాడో మా వాళ్ళకి మనసు ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా జీవిస్తారు, ఎటువంటి బాధలు ఉండవు. అయ్యో చనిపోతానని బాధ కూడా ఉండదు. ఎందుకు చనిపోతారు సార్? మళ్ళీ జన్మ ఉంది కదా, జన్మిస్తున్నాడు కదా దేవుడు. కావాలంటే జన్మిస్తాడు, లేకపోతే ఆయన దగ్గర ఉంచుకుంటాడు, అది మీ ఇష్టం. అది మనం అందుకనే ఈ జాతకాలు ఇవన్నీ నేను నమ్మను సార్. జాతకాలు మనం సృష్టించుకునే ఇవన్నీ, ఇది మాత్రం నిజం. ఆత్మ అనేది సావు ఉండదు, శరీరానికే చావు. కాబట్టి ఆత్మ సావు లేనప్పుడు మనం భయపడాల్సిన పని లేదు. నిద్రపోయేటప్పుడు చనిపోయిన మనిషి ఒకటి అంటారు, అది సార్, అది ఏమవదు, మీరు భయపడాల్సిన పని లేదు. మీకు ఇంకో జన్మకు రెడీగా ఉండండి సార్. మంచి ఈ జన్మలో మంచి పనులు చేయండి సార్, అది నేను చెప్పేది. దాన్ని పొందు వారు నన్ను చేరుకుందురు, నన్ను నా దగ్గరికి వచ్చారు. వారిని అనుగ్రహించుటకు వారిలో తేజోమయ దీపమును వెలిగించి వారి అజ్ఞానాంధకారమును ప్రారదోలెదను. అలా భక్తి చేస్తే మీలో ఉన్నటువంటి మా మనలో ఉన్నటువంటి ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ తీసేసేస్తాడు దేవుడు. అజ్ఞానాంధకారం నుంచి పారదోలేస్తారు. ఇది ఇప్పుడు అర్జునుడు భగవాన్ని స్తుతిస్తున్నాడు. ఇప్పుడు అర్జునుడు ఏం చేస్తున్నాడు? భగవాన్ని అంటే శ్రీకృష్ణ భగవాన్ని అనుకుంటున్నాడు అనమాట. నీవెవరివో కేవలం నీవు మాత్రమే ఎరుగుదువు, నీకు నువ్వెవరివో కేవలం నీకే తెలిసేది. అది దయ చేసి నీ మహత్తులను వివరించు, దయచేసి నీ గొప్పతనాన్ని నాకు వివరించు. ఏ రూపంలో నిన్ను నేను ఆరాధించవలనని అర్జునుడు శ్రీకృష్ణుడు అడుగుతూ ఉంటాడు అనమాట. నా మహత్తులకు అంతు లేదు అని శ్రీకృష్ణ భగవానుడు తెలుపుతున్నాడు. నా మహత్తుల కంటే నా గొప్ప పనులకి అంతేం లేదు, అంతు చక్కనది నీకు అంటాడు అర్జునుడితోటి. నేను అందరిలోనూ ఆత్మగా ఉన్నాను, నేను అందరిలో ఆత్మగానే ఉంటాను. వారు మొదలు మధ్య మరియు అంతము కూడా నేనే. అదితి పిల్లల్లో నేను విష్ణుడును, సూర్యుడిని, చంద్రుడిని, మంత్రులను. అది ఇంకేం చెబుతున్నాడు? నేను అందరిలో ఆత్మగానే ఉన్నాను. మరి ఎప్పుడైతే శరీరం నచ్చిందో ఆ శరీరం నుంచి బయటికి వెళ్ళిపోతాను నేను, మళ్ళీ ఇంకో చోట మళ్ళీ పుడతాను అంటాడు. ఆ ఇష్టం లేదనుకో మళ్ళీ పుట్టకుండా మంచి పనులు చేసినప్పుడు దేవుడి దగ్గరే ఉండొచ్చు. అది మొదలు మధ్య మరియు అంతము కూడా, పుట్టించేది నేనే, అంతం చేసేది నేనే. అది అదితి పిల్లల్లో నేను విష్ణును, అదితి పిల్లల్లో నేను విష్ణుని అంటాడు. విష్ణుడు, విష్ణువు అన్నమాట, విష్ణుమూర్తి. సూర్యుడును, సూర్యుడు నేనే, చంద్రుడిని నేనే, మరుతులను మరుతులను కూడా నేనే. సామవేదాన్ని, ఇంద్రుడిని, మనసుని, చైతన్యాన్ని, శంకరుడిని, కుబేరుడిని, అగ్నిని, మేరుణ్ణి, బృహస్పతిని, స్కందుడిని, సాగరాన్ని, భృషు మహర్షిని, ఓంకారాన్ని, జపయజ్ఞాన్ని, హిమాలయాల్లోని అశ్వత్థ వృక్షాన్ని, చిత్రరథుడిని, నారదుడిని, కపిల మహర్షిని. శ్లోకం ఇరవై ఆరులో ఇవన్నీ నేనే. సామవేదాన్ని, ఇంద్రుడు, మనసుని అన్నీ నేనే, బృహస్పతిని నేనే, అగ్ని నేనే, కుబేరుని నేనే, కోటీశ్వరుని నేనే, స్కందుడిని నేనే, భృగు మహర్షిని నేనే, ఈ ఓంకారానికి అన్నిటి కూడా నేనే, అశ్వత్థ వృక్షాన్ని కూడా నేనే అని చెప్తున్నాడు అర్జునుడికి శ్రీకృష్ణుడు. అశ్వాలలో ఉచ్చైశ్రవాన్ని, ఏనుగులలో ఐరావతాన్ని, వజ్రాయుధాన్ని, కామధేనువును, కామ కోరికను, వాసుకిని, అనంతుడిని, వరుడిని, ఆర్యముడును, యమధర్మరాజుని, అదనమాట. అశ్వాలలో కూడా నేను ఉంటాను. అశ్వాలు ఉషైశ్రవాన్ని, ఏనుగుల్లో ఐరావతాన్ని, ఏనుగుల్లో ఐరావతం అంటే పెద్ద పర్వతం అనమాట ఐరావతం. ఏనుగుల్లో అట్లాంటి వాడిని. వజ్రాయుధాన్ని, నేను వజ్రాయుధాన్ని, కామధేనువుని, కామధేనువు తెలుసా? కోరికలు కోరికలను కోరికలు తీర్చేది అనమాట. కామ కోరికను కూడా కామ కోరికను కూడా నేనే, వాసుకిని, అనంతుడిని నేనే, వరుడిని నేనే, వర్షించేది నేనే, ఆర్యముడను ఆర్యముడిని కూడా నేనే, యమధర్మరాజుని అన్నీ నేనే చేపించేది. భక్తుల్లో ప్రహ్లాదుడిని, కాలుడిని, పైన తేయుడిని, మృగాల్లో సింహాన్ని, మొసలిని, వాయువుని, శ్రీరాముడిని, గంగానదిని. అది భక్తుల్లో ప్రహ్లాదుడిని నేనే, బాలుడిని, కాలుడిని నేనే, పైన పైన తేయుడిని, మృగాల్లో సింహాన్ని నేనే, మొసలిని నేనే, వాయువుని నేనే, శ్రీరాముడు, గంగా నదిని ఇది కూడా నేనే. సృష్టికి ఆది మధ్య మరియు అంతములో ఆత్మా విద్యను తత్వవాదమును నేనే. అది సృష్టికి సృష్టికి ఎట్లా సృష్టించాడు? మా ఆది మొదలు మధ్య కూడా మరియు అంతములు. ఆది మొదలు అంటే మొట్టమొదట్లో ఎట్లా పుట్టాడు మనిషి, ఎలా పెంచు పెంచుతారు తల్లిదండ్రులు, ఎలా విద్యాబుద్ధులు నేర్పించారు, మళ్ళీ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత తన పిల్లల్ని పెంచుకుని తల్లిదండ్రుల బాటలో నడుస్తూ ఎలా అంతమైపోతాడు. ఎలా ఆత్మ విద్యను తత్వ వాదమును నేనే, ఆత్మ విద్య అన్ని ఆత్మని నేనే, విద్యను నేనే, తత్వమును కూడా నేనే.
అక్షరములలో అకారమును, ద్వంద్వ సమాసమును, కాలమును అందరినీ ధరించి పోషించు పోషించువాడను. అక్షరములో అకారమును నేనే, ద్వంద్వ సమాసాన్ని నేనే. రాముడు కృష్ణుడు ఇది ద్వంద్వ సమాసం, ఇద్దరు వస్తే అదనమాట. కాలమును అందరినీ ధరించి పోషించువాడును. ఈ కాలమును అనే దాన్ని చక్రాన్ని తీసుకొని నేను అందరినీ పోషిస్తున్నాను. విశ్వతోముఖుడను, మృత్యువును, శ్రీవాక్కులను, ధృతిని, కీర్తిని, మేధస్సుని, క్షమని. ఇది శ్లోకం ముప్పై నాలుగులో ఉంది. అది మృత్యువు నేనే, చంపేది నేనే, వాక్కులను అంటే మీకు మాటలు వచ్చేటట్టు చేసేది నేనే, ధృతిని, ధృతి కీర్తిని, ఈ భూమి కీర్తిని అనమాట, మేధస్సుని, నీ తెలివితేటలని, క్షమని అంటే కష్టార్జితం, బృహత్సామమును, బృహత్సామమును అంటే నీది అంతా క మొత్తం ఎలా చేసావు ఏంటి అనేది బృహత్సామమును అంటే. గాయత్రిని మార్గశిర మాసాన్ని, గాయత్రి మంత్రం ఉంటుంది, మార్గశిర మాసంలో వచ్చేటటువంటిది గాయత్రి మంత్రం అనమాట. అది నిశ్చయమును, మంచితనాన్ని, శ్రీకృష్ణుడును, ధనంజయుడును, వ్యాస మహర్షిని, శుక్రాచార్యుడును అంటే శ్లోకం ముప్పై ఏడులో ఉంది. ఇవన్నీ కూడా నేనే, శుక్రాచార్యుని నేనే, ధనవంతుడిని నేనే, వ్యాస మహర్షిని నేనే, ఇవన్నీ నేనే. పరిపాలకుల్లో శిక్షించేది శక్తిని, పరిపాలకుల్లో శిక్షించే శక్తిని ఇచ్చేది ఎవరు? నేనే. ధర్మ నిరతిని, మౌనమును మరియు జ్ఞానంలో జ్ఞానాన్ని చేసేది నేనే. అది పరిపాలకుల్లో శిక్షించే శక్తిని నేనే, ధర్మ నిరతిని మౌనమును కూడా ప చేసేది నేనే, మరియు జ్ఞా జ్ఞానములతో జ్ఞానాన్ని చేసేది కూడా నేనే. అది జ్ఞానం ఉందనుకో ఎప్పుడు చేస్తూనే ఉంటాడు, అది వదిలిపెట్టడు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మధ్యాహ్నం ఎప్పుడొకప్పుడు తనకు తీరినప్పుడు చక్కగా చేస్తాడు. అదే జ్ఞానం అంటే. సకల జీవ ఉత్పత్తికి కారణమైన బీజాన్ని నేనే. ఈ విత్తనాన్ని నాటింది ఎవరు? నేనే. నా ప్రమేయం లేకుండా ఏ ప్రాణము లేదు, నా నేను లేకుండా ఏ ప్రాణము కూడా లేదు. అది నా మహత్తులకు అంతు లేదు, అంటే నా గొప్పతనానికి అంతు లేదు. ప్రభావం కలది నాది, ప్రభావం ఉంటుందన్నమాట. శక్తి అత్యుత్తమమైనది, శక్తివంతమైనది నాది. ఏదైనా సరే అది నా అది నా మహత్వంలోని భాగమే. శ్లోకం నలభై ఒకటిలో అంటే నా గొప్పతనంలో భాగమే. నా మహత్తు యొక్క ఒక కణికతో ఈ విశ్వాసాన్ని అంతటను ధరిస్తున్నాను. ఏంటి నా మహత్తు యొక్క అంటే నా గొప్పతనంతో ఒక కణిక తీసుకొని దాన్ని ఈ విశ్వాసాన్ని అంతటినీ పాలిస్తున్నాను, ధరిస్తున్నాను, తీసుకున్నాను. అది ఫలశ్రుతి చదువుదాం. భగవంతుని యొక్క మూలం ఊహకి అందనిది. భగవంతుని యొక్క మూలం, భగవంతుని ఆలోచనలు అందరిని చూసుకోవాలి, అందరూ మంచి చెడు చూడాలి, అందరినీ చూస్తూ ఉంటాడు భగవంతుడు. ఆయన భగవంతుడు ఊహకి అందనిది. నువ్వేమన్నా అందుకోగలవు? దేవుణ్ణి అందుకోలేము. దేవుడు అనేవాడు ఏ దేవుడైనా సరే మహిమాన్వితుడు, శక్తిమంతుడు. అది అందుకని ఉదయం సాయంత్రం ఎప్పుడైనా సరే మీరు దేవుణ్ణి స్తుతించు హాయిగా బతకండి. మీలో ఉన్నటువంటి అనుమానాలు అన్నీ పోతాయి. అది భగవంతుడే ఎప్పటికీ మూలం ఆధారం. భగవంతుడు లేకపోతే మనం లేము. ఆయన మూలం ఆధారం. నిరంతరము భగవంతుడిని ఆరాధించు. నిరంతరము ఎప్పుడైనా సరే ఖాళీగా ఉన్నప్పుడల్లా భగవంతుడిని తలుచుకుంటూ పనులు చేసుకో, నీకు చక్కగా జరుగుతాయి. ఆయన మహిమలను ఇతరులతో పాలు పంచుకో. ఆయన మహిమలు ఉన్నాయో ఇతరులతో పాలు పంచుకో. ఆయన యొక్క విభూతులు అనంతము. ఆయన యొక్క విభూతులు అనంతము. ఆయన యొక్క గొప్పతనాలు ఎవరైనా ఎవరైనా సరే ఏదైనా ఏదైనా సరే తేజోవంతమై ఉంటే ఆ తేజం అయిన విభూతి ఆయన గొప్పతనం. తే తేజం ముఖం కళకళలాడాలంటే ఎప్పుడు మనం బతికినంతకాలం మనలో మనసులో ధైర్యం ఉండాలి. దేన్ని లెక్క చేయకుండా మంచి పనులు చేస్తూ ఉండిపోవాలి. అది అలాంటప్పుడు మనకు ఏమవుతుంది, ముఖం కళకళలాడిద్ది. అది కళకళలాడితే అంటే ఏంటి, ఎప్పుడు సంతోషంగా ఉంటుంది. బతికినంతకాలం నువ్వు యవ్వనుడివే. అది మనిషికి వయసు లేదు, శరీరానికే వయసు. ఆరోగ్యంగా ఉండటానికి మనం ఏం చేస్తాం, శరీరాన్ని రుద్దుకుంటాం. అది okay sir, thank you sir, thank you very much. మీ అందరికీ good evening sir. KONDAPALLI SATYANARAYANA YouTube channel subscribe చేయండి మొట్టమొదటిగా చూస్తున్నారు. ఆ తర్వాత లైక్ షేర్ కామెంట్ పెట్టండి సార్, నేను కోరుకునేది అయితే. ఓకే ఉంటాను sir, thank you sir, thank you very much.